రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు మనం రాప్తాడు మండలం రామనేపల్లి గ్రామంలో యువ రైతు వేణురెడ్డి వాళ్ళ దానిమ్మ తోటలో ఉన్నాము. ఇది మొత్తం 15 ఎకరాల తోట. వేణు, ఇక్కడ Weed Mat వేసినట్టున్నారు.
అవును.
సో ఈ సంవత్సరం వేసారా మీరు?
ఈ సంవత్సరం
ఎన్ని ఎకరాల్లో వేసాము, ఎంతవరకు ఖర్చు వచ్చింది, దీనివల్ల ఉపయోగాలు ఏమైనా ఉన్నాయంటావా?
ఇది 5 ఎకరాలు వేసాము.
5 ఎకరాల్లో వేసారు.
ఆ!
5 ఎకరాలకు గాను మనకు ఖర్చు ఎంత వచ్చింది?
5 ఎకరాలకు గాను 2 లక్షల వరకు వచ్చింది.
2 లక్షల వరకు ఖర్చు వచ్చింది.
అవును.
సో దీనివల్ల ఉపయోగాలు ఏం చూసాం మనం?
ఉపయోగాలంటే వీడిని కంట్రోల్ చేస్తుంది కాబట్టి మనకి చెట్టు అనేది
సో మనము పంట కాలంలో చెట్టు మధ్యలో సేద్యం చేయాల్సిన అవసరం లేదు.
లేదు.
దానివల్ల ఏంటంటే రూట్ అనేది కటింగ్ కాదు, రూట్ బాగా డెవలప్ అవుతుంది,
అవుతుంది. ఇప్పుడు మాకేమంటే 15 ఎకరాలకు గాను దాదాపు 1.5 లాక్ బ్రష్ కట్ చేయడానికి ఖర్చు వస్తుంది.
ఖర్చు వస్తుంది ప్రతి సంవత్సరం. ఆ ఖర్చు అనేది మనకు మిగిలిపోతుంది.
మిగిలిపోతుంది. అది కాక ఇది 4 ఇయర్స్ వరకు వస్తుంది.
4 ఏళ్ల పాటు వరకు పనిచేస్తుంది రైతుకి.
4 ఏళ్ల పాటు వస్తుంది.
సో వాటర్ మేనేజ్మెంట్లో కూడా మనకేమైనా ఉపయోగం ఉందా దీనివల్ల?
ఉంటుంది ఉపయోగం ఉంటుంది. తేమ ఆరదు కాబట్టి మాయిశ్చర్ అనేది ఎప్పుడూ ఉంటుంది.
ఎప్పుడు ఉంటుంది ఎక్కువ.
రూట్ కూడా ఎక్కువ డెవలప్ అవుతుంది.
మరి వర్షాలు పడినప్పుడు నీళ్ళు ఏమైనా అంతే నించొని ఉండడానికి ఏమైనా ఆస్కారం ఉంటుంది దీనివల్ల?
లేదు, ఇది 20% వరకే డిజాల్వ్ అవుతుంది అన్నమాట.
మాయిశ్చర్ ఓకే,
మిగతా 80% బయటకు వచ్చేస్తుంది.
బయటకు వచ్చేస్తుంది తేమ అనేది. సో దీనివల్ల వేరుకుళ్ళు లాంటిది అలాంటి ప్రాబ్లం ఏమి ఉండదు, వీడ్స్ కంట్రోల్ అవుతుంది.
అలాంటిది ఏమీ ఉండదు. అవును.
నువ్వు చెప్పినట్టు బ్రష్ కటింగ్ ఇదంతా లెక్క చూసుకుంటే ఫార్మర్కి ఇదే మేలు వస్తుంది.
మేలు. ఇప్పుడు మనకి అది 1 ఇయర్కే అంత అవుతుంది కదా.
అవునవును,
ఇది ఒకసారి పెట్టుబడి పెట్టినామంటే మనకి 4 ఇయర్స్ వరకు ఇదే ఉంది.
4 ఇయర్స్. సో పంట కాలంలో వరకు ఇది ఉంచేసి మళ్ళీ పంట అయిపోయిన తర్వాత తీసేసి మనం జాగ్రత్తగా దాచిపెట్టుకోవాలి.
పంట అయిపోతానే తీసేసి అంతే.
సో వచ్చే సంవత్సరం మొత్తం 15 ఎకరాల్లో వేద్దాం అనుకుంటున్నారా?
అవును, 15 ఎకరాలు చాలా ఉపయోగం.
ఇది మనం ఎక్కడి నుంచి తెప్పించాం? మేము
ఇది అగరి బొమ్మన.
బొమ్మనాలి దగ్గర నుంచి, అగ్రి బొమ్మనాలి నుంచి.
అవును.
ఇది కానీ 100 మీటర్ల రోలు
100 మీటర్ల రోల్ వస్తుంది. 100 మీటర్ల రోల్ వచ్చేసి 1950 రూపాయలు పడుతుంది.
1950 రూపాయల వరకు పడుతుంది.